హాయ్ అండి, ఇది మా గోరింటాకు చెట్టు, మా పెరట్లోని గోరింటాకు చెట్టు. ఉగాది పండుగ వస్తుంది కదా, అందుకని మేము ముందుగానే గోరింటాకు పండుగతో స్టార్ట్ చేస్తున్నాం మా పండగ సెలబ్రేషన్స్. చూడండి, నేను గోరింటాకు కోస్తున్నాను. ఇలా ఒక చిన్న గిన్నె కోసుకొచ్చాను. ఆకు చూడండి చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది మా గోరింటాకు. దీన్ని ఇప్పుడు నేను మిక్సీలో వేసి రుబ్బుకుంటాను అనమాట. రోట్లో వేసి రుబ్బుకోవటానికి మాకు రోల్ ఫెసిలిటీ లేదు, అందుకని మిక్సీలో వేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఈ గోరింటాకంతా జార్లో వేసేస్తున్నాను.
రౌండ్ వేసాక మళ్ళీ దాంట్లో పెట్టు.
అలా జార్లో వేసేసి ఒక రౌండ్ తిప్పుకొని, అప్పుడంతా పైకి వస్తుంది కదా ఆకు, అందుకని కొద్ది కొద్దిగా ఎక్కువసేపు మిక్సీ వేయకుండా మధ్యలో ఆపుకుంటూ వేసుకుంటూ ఆపుకుంటూ ఉంటేనే బాగుంటుంది గోరింటాకు.
సరిపోతుంది.
చూడండి, అలా మిక్సీ వేసాను. దానిలోకి గోరింటాకులోకి చింతపండు వేస్తున్నాను. ఇంకా నేనేమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఒక్క చింతపండే వేస్తాను. అందరూ మజ్జిగ అవి పోస్తారు కదా, నేను అలా ఏం పోయను, చింతపండే వేస్తాను. కొంతమంది ఒక్క పొడి అంటారు, కొంతమంది నిమ్మకాయ పిండుతారు, అలా కదా. నేనైతే ఓన్లీ చింతపండు ఒక్కటే వేస్తాను. మా గోరింటాకు అది కూడా వేయకపోయినా బాగా పండుతుంది, చింతపండు వేయకపోయినా కూడా మా గోరింటాకు బాగా పండుతుంది. మిక్సీ వేసి ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ పైది లోపలికి వెళ్ళేటట్టుగా, లోపలిది పైకి వచ్చేటట్టుగా వేసుకున్నాను. కొద్దిగా నీళ్ళు యాడ్ చేశాను. మరీ ఎక్కువ నీళ్ళు పోయకూడదు, కొద్దిగా నీళ్ళు పోయాలి. ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి పెట్టుకోవడానికి కూడా అది పలచగా అయిపోతుంది. అందుకని నేను తక్కువ నీళ్ళు పోసి మిక్సీ వేసుకుంటున్నాను. అదిగోండి, అలా ఓ స్పూన్ పెట్టి మళ్ళీ కలిపి పెడుతున్నాను. ఆకు ఆకు ఉంటుంది కదా, అందుకని మళ్ళీ స్పూన్తో తిప్పుకొని మళ్ళీ మిక్సీ వేసుకుంటున్నాను.
ఎక్కువ రాలేదు అత్తయ్య, గోరింటాకు ఎక్కువ రాలేదు.
అలా మెత్తగా మెదిగే వరకు చూసుకుంటూ మిక్సీ వేసుకోవాలి.
ఎక్కువ పోసినట్టే పోసి వెయ్యి కొంచెం చుక్క నీళ్ళు పోసి.
ఎంతసేపు
అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని నీళ్ళు అన్నీ సరిపోయింది. అది ఒక బొట్టే వెయ్యాలి.
మళ్ళీ మిక్సీ వేస్తున్నాను.
నువ్వు నీళ్ళు వెయ్యి, నీళ్ళు అయిపోతే నీకు మెదగదు.
ఇంకా ఆకులు మెదగలేదు, అందుకని మళ్ళీ మిక్సీ వేస్తున్నాను.
నీకు ఎన్నిసార్లు చెప్పి. అది ఉప్పు చింతపండు, ఉప్పు రసం, ఉప్పు కలిసిన నిమ్మరసం వాడకూడదు.
ఎక్కువ నీళ్ళు పోయకుండా
ఉప్పు మెదిగితే గోరింటాకు పండదు.
చింతపండు చింతపండు వేస్తాను, ఇంకేం వేయనన్నారు కదా. అలా అదో మళ్ళీ మిక్సీ వేస్తున్నాను. ఇంకా అదిగోండి మెదిగిపోయింది, గోరింటాకు మెదిగిపోయింది మెత్తగా. దాన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను.
ఎంత డిస్టెన్స్లో పెట్టాలి అన్నది, ఎంత డిస్టెన్స్లో పెట్టాలన్నది చూసుకో.
ఒక చిన్న కప్పులా పెట్టుకోవడానికి, తీసి పెట్టుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో తీసుకుంటే ఈజీగా తీసుకొని పెట్టుకోవచ్చు.
ఎంత డిస్టెన్స్లో పెడితే కనపడుతుంది.
గోరింటాకు కూడా చేతులకి చాలా మంచిది కదా. మన గోళ్ళల్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా వాటన్నిటికీ గోరింటాకు విరుగుడుగా మంచి మందుగా పనిచేస్తుంది.
ఆ! కొద్ది
అందుకనే మేము ఎక్కువగా గోరింటాకు ఎక్కువగా పెట్టుకుంటూనే ఉంటాం. గోరింటాకు 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి గోరింటాకు పెట్టుకుంటూనే ఉంటాం.
ఇక చేతులు పెట్టేసుకుందాం, కాళ్ళకు పెట్టుకుందాం. మీరు కాళ్ళకు పెట్టుకోండి, నేను చేతులు పెట్టుకుంటాను. మీరు కాళ్ళకు పెట్టుకో అత్తయ్య, నేను అప్పుడు చేతులు పెట్టేసుకుంటాను.
అదిగోండి, మొత్తం గిన్నెలో మొత్తం తీసేసి తర్వాత దానిలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం.
మళ్ళీ ఏం
ఆ నీళ్ళు ఉంటాయి కదా గోరింటాకు నీళ్ళు, అవి కూడా ఒక కప్పులో పోసి ఉంచుకున్నాం అనుకోండి, మనం చేయి తడుపుకోవటానికి వీలుగా ఉంటుంది.
చాలుతుంది, చాలుతుంది. నాకు తక్కువగానే ఉంది గోరింటాకు ఇవాళ.
ఇక్కడే ఉంది. అదిగోండి, ఒక గిన్నె తీసుకొని చూడండి, గోరింటాకు తీస్తుంటేనే చెయ్యి అంత ఎర్రగా పండింది కదా. నీళ్ళు అంతా తులిచి మళ్ళీ ఒక కప్పులోకి తీసుకుంటున్నాను.
ఆ పచ్చడి తీయటానికి.
ముందుగా గోరింటాకు నీళ్ళు ఉన్నాయనుకోండి చేయి తడుపుకోవడానికి, అది ఎండిపోయినప్పుడు మళ్ళీ వాటి మీద అద్దుకోవడానికి బాగుంటాయి. అందుకని నీళ్ళన్నీ ఒక కప్పులోకి తీసి పెట్టుకున్నాను. అదిగోండి, మా అత్తగారు గోరింటాకు పెట్టేసుకుంటున్నారు కూడా వెంటనే. అండి, కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకుంటాం. కాళ్ళకి పెట్టుకోకుండా గోరింటాకు మేము ఉండం, కాళ్ళకి చేతులకి పెట్టుకోవాల్సిందే గోరింటాకు. అదిగోండి, నేను చేతికి పెట్టుకున్నాను, కాళ్ళకి పెట్టుకున్నాను. చూడండి, నా గోరింటాకు చాలా బాగా పండింది. మీకు కూడా మీ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందా? మీరైతే ఎలా గోరింటాకు రుబ్బుకుంటారో కామెంట్ రూపంలో పెట్టేసేయండి నాకు చకచక.
బాగున్నాయి కదా నా కాళ్ళు.
Oh my God.
మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి.